మహాశివరాత్రి సందర్భంగా పారమ్మకొండ జాతర ఏర్పాట్ల పరిశీలన మంత్రి సంధ్యారాణి. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ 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 పారమ్మ తల్లి అమ్మవారి కొండపై జరిగే జాతర ఏర్పాట్లని పరిశీలించేందుకు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మరియు గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఈ సందర్భంగా అమ్మవారి ఆలయ పరిసరాల్లో జరుగుతున్న అభివృద్ధి పనుల్ని పరిశీలించి భక్తుల సౌకర్యార్థం చేపట్టాల్సిన చర్యలపై సంబంధిత అధికారులకి సూచనలు ఇవ్వనున్నారు. భక్తుల రద్దీ, ప్రాంగణంలో పారిశుద్ధ్యం, త్రాగునీరు, శిబిరాలు, పోలీసు భద్రత వంటి అంశాలపై సమీక్ష నిర్వహించి మెరుగైన ఏర్పాట్లు చేపట్టేలా చర్యలు తీసుకోవడానికి మంత్రివర్యులు ప్రత్యేకంగా ఆదేశాలు ఇచ్చారు. పారమ్మకొండ జాతర వైభవంగా నిర్వహించేందుకు అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసేలా కృషి చేస్తోంది మంత్రి సంధ్యారాణి.
బండి దిగాక డ్రైవర్ ఇక్కడ ఆగకూడదు, చిన్నగా వెళ్ళిపోవాలి.
ఆగకూడదు, వెళ్ళిపోవాలి.
అక్కడో ఎక్కడో ఎక్కడ లేకపోతే అవ్వదు.
ఇదిగోమ్మా, ఇక్కడ సీ గారు ఇక్కడ పోస్ట్ ఉంటుంది సీ గారు ఇక్కడ ఉంటుంది కదా, ఇక్కడ వెహికల్ ఆపుతాం, ఇక్కడ ఆపేసి వెళ్ళిపోతుంటారు.
అవునవును, అంతే అంతే వెళ్ళిపోతారు.
ఇటు వెళ్ళి ఇటు వెళ్తారు, అటు వెళ్ళి అటు వెళ్తారు జనాలు.
అంతే, ఇక్కడ ఆపేసి పంపించేయటం.
మీదకి వెళ్తారు.
ఓన్లీ ఆర్టీసీ కాదు, ఆటోలు కూడా ఆపేసి పార్కింగ్ పంపించమంటున్నాం.
అన్నీ అన్నీ వెహికల్
అన్నీ కారు
కారు, బస్సు, any vehicle ఇక్కడికి వచ్చి ఆపి
పాస్
ఇక్కడ ఆపడానికి లేదు, వెళ్ళిపోవటం.
వెళ్ళిపోవాలి.
ఒకవేళ పార్కింగ్ ఎక్కడ బయట ఎక్కడైనా చేసుకోవాలనుకుంటే చేసుకొని వాళ్ళ ఇష్టం.
పార్కింగ్ బయటనే ఇస్తాం, మళ్ళీ ఆ చివరిని ఈ చివరిని. మొన్న మన మీటింగ్ అయింది కదా ఆపోజిట్, చీపురు వలసలో మీటింగ్ అయింది ఆపోజిట్ షాప్ చేసాం కదా, అదొక పార్కింగ్ అవుతుంది.
అదే డ్రైవర్ చూసుకుంటున్నా, ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది డ్రైవర్ చూసుకుంటాడు మిగతాది పార్కింగ్ వ్యవహారం అంతే.
చెప్పండి అమ్మా.
నేను చెప్తాను, అదేంటంటే అది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దించిన తర్వాత ఇక్కడ ఎక్కడ పార్క్ చేస్తే ఇబ్బంది.
చేయరు.
అలా రన్నింగ్లో వెళ్ళిపోవాలి బండి, ఆ రన్నింగ్లో దిగిపోవాలి, బ్రేక్ కూడా వేయడానికి లేదనమాట.
అంతే
అంటే జస్ట్ ఇలా ఆపడం అంతే, మొత్తం ఆపడాలు లేవు అంతే,
క్యాన్వాయ్ మనిషి గారు క్యాన్వాయ్ లాగా వెళ్ళాలి అంతే. అంతే
అంతే, ఇంట్లో లేదు.
ఇంజిన్ ఆపడానికి లేదు, అది చెప్తున్నాడు.
అంతే అంతే.
అలాగైతే ఓకే ఒప్పుకుంటాను నేను.
మీరు చెప్పండి. మీరు
లేకపోతే మళ్ళీ ఇక్కడెక్కడ పార్క్ చేస్తే చాలా ఇబ్బంది పడిపోతాం.
శీఘ్రం ఫోన్ చేసి చెప్తాను. పాస్ ముందు రోజు ఒక 2 ముందే మనం
చెప్తాను, మాట్లాడతాను.
చెప్పండి పెట్టేస్తాను.
అలాగే
మెంబర్షిప్ లేని వాళ్ళకి ఇవ్వద్దంటారు.
నేను బయలుదేరుతానండి. వెళ్తామా?
వాటర్.
నేను అంటున్నది అలాగే.
శంకర్.